రెడ్డి జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి పరిష్కరించాలి యూనివర్సిటీ సమస్యలను,
జోహార్ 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 జోహార్. పరిష్కరించాలి, పరిష్కరించాలి,
పరిష్కరించాలి యూనివర్సిటీ సమస్యలను,
పరిష్కరించాలి, పరిష్కరించాలి.
జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి సాధిస్తాం జార్జ్ రెడ్డి ఆశయాలను, జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి జార్జ్ రెడ్డికి లాల్ సలాం,
జోహార్ జోహార్. సాధిస్తాం. జోహార్ జోహార్. లాల్ సలాం, లాల్ సలాం,
జార్జ్ రెడ్డికి లాల్ సలాం,
లాల్ సలాం, లాల్ సలాం.
PDSU జిందాబాద్ జిందాబాద్ జోహార్ కామ్రేడ్ జార్జ్ రెడ్డి విజయవంతం చేయండి జార్జ్ రెడ్డి వర్ధంతి సభలను.
జిందాబాద్ PDSU జిందాబాద్. జోహార్ జోహార్. విజయవంతం చేయండి, విజయవంతం చేయండి.
ఉస్మానియా యూనివర్సిటీ అర్ణతార PDSU వ్యవస్థాపకులు కామ్రేడ్ జార్జ్ రెడ్డి ఉస్మానియా యూనివర్సిటీలో పీడిఎస్యును ఏర్పాటు చేయడం జరిగింది. కామ్రేడ్ జార్జ్ రెడ్డి చనిపోయి యాభై రెండు సంవత్సరాలు పూర్తవుతున్నది. ఈ సందర్భంగా జిల్లా వ్యాప్తంగా జార్జ్ రెడ్డి యాభై రెండవ వర్ధంతి సభలను విస్తృతంగా జరపాలని తెలంగాణ విశ్వవిద్యాలయంలో ఆయన యొక్క బ్రౌచర్స్ విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా జార్జ్ రెడ్డి ఏదైతే అసమానత లేని సమాజం కోరుకున్నాడో, యూనివర్సిటీలో ఆ సమస్యలు లేని యూనివర్సిటీలను కోరుకున్నాడో, ఈరోజు యూనివర్సిటీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు ఒకవైపు ఆ ఉచిత విద్య అంటూ మరొక వైపు విదేశీ యూనివర్సిటీలు, అదేవిధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు వస్తున్న తరుణం ఉన్నది. విద్యను మొత్తం కూడా కాషాయి కాషాయీకరించే కుట్రలో నూతన జాతీయ విధానం రెండు వేల ఇరవైని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీనికి వ్యతిరేకంగా కామ్రేడ్ జార్జ్ రెడ్డి ఉద్యమ స్ఫూర్తితో ఆ పోరాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈ నెల పది నుంచి ఈ రోజు నుంచి వారం పో వారం రోజుల పాటు జార్జ్ రెడ్డి యాభై రెండవ వర్ధంతి సభలను విస్తృతంగా జరపాలని ఈ సందర్భంగా మేము జిల్లా విద్యార్థులకు పిలుపునిస్తున్నాం.